ప్రేమించినోడు, నీ తల్లిదండ్రుని ప్రేమించి వారివి నువ్వు లేనప్పుడు నీకు దేవుని దగ్గర ఎంత చేసినా వ్యర్థమే. హల్లెలూయా. మొదట నీ తల్లిని నీ తండ్రిని వెతకాలి. అందుకే దేవుడు అంటున్నాడు రోమపత్రికలో, మొదట నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకమంటున్నాడు. భోజనము పానము కాదు కానీ ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకమంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని సంగమ, దేవుని రాకడ అతి త్వరలో ఉన్నది. మనం దేవుని సన్నిధిలో ప్రముఖులమై ఉన్నాం, దేవునికి ఇష్టులమై ఉన్నాం. దేవుని రాకడలో సిద్ధపాటు కలిగి ఉన్నాను. ఇక లేదంటే మీకు సమయం మీరు అనుకుంటున్నారు, ఓ ముత్తాతల తాతల నుంచి అనుకుంటున్నారు. ఎవరైతే రక్షింపబడి పరిశుద్ధంగా జీవిస్తున్నారో, నీతిగా బ్రతుకుతున్నారో వారు పరలోకంలో పరదేశంలో ఉంటారని ఒక నిరీక్షణ నాకు కలిగింది. హల్లెలూయా. ఎవరైతే రక్షింపబడలేరో, ఎవరైతే రక్షణ పొందలేకుండా, పరిశుద్ధాత్మ లేకుండా, నీతిగా పరిశుద్ధంగా జీవించలేకుండా ఈ లోకానుసారమైన జీవితము జీవిస్తున్నారో వారు నిత్య నరకాగ్ని గుండములో పాలి భాగస్తులవుతారు. హల్లెలూయా. క్రైస్తవులైనా సరే నీవు భ్రమ పడుతుండొచ్చు, నేను బాప్తిసం తీసుకున్నా నేను పరలోకానికి వెళ్ళిపోతా. ఎందుకు బాప్తిసం తీసుకున్నా? బాప్తిసం తీసుకొని కూడా మనము చెడు అలవాట్లకు బానిస అవుతున్నాం. బాప్తిసం తీసుకుని బిడ్డ మన ఇష్టానుసారంగా జీవిస్తున్నాం. వారిని చూసి తీసుకున్న వాళ్ళు బిడ్డ ఏమైతున్నారు? పక్కగా క్రైస్తవుల వాళ్ళు చెప్పడం మట్టుకే, కానీ వాళ్ళ బుద్ధులు మారలే, వాళ్ళ బ్రతికే మారలా. హల్లెలూయా. నువ్వు అలా ఉండడానికి వీల్లేదు, ఈ సంఘం అలా ఉండడానికి వీల్లేదు. హల్లెలూయా. ఇది ఎక్కడ పునాది వేయబడ్డదంటే యేసుక్రీస్తు నామములో పునాది వేయబడ్డది. యేసుక్రీస్తు ప్రార్థన మందిరము ఇది ప్రార్థనతో కూడబడ్డది. ఈ ప్రార్థన కట్టబడ్డది కాబట్టి ఇది యేసుక్రీస్తు ప్రార్థన మందిరం అనే పునాది మీద మీరందరూ నిలబడి ఏం చేయాలా? ప్రార్థన చేయాలా, పరిశుద్ధాత్మ పొందుకోవాలా, అనేకుల కొరకు ప్రార్థన చేయాలా. నువ్వు ఇతరులకు వెళ్ళి ప్రార్థించే వారిగా నువ్వు ఉండాలి, అభిషేకం పొందుకోవాలి. హల్లెలూయా. నేను ఇక్కడనే కూర్చుంటా, నాతోటి కాదు. హల్లెలూయా అంటే కాదు, నువ్వు ఎక్కడ రమ్మంటే అక్కడ పరిగెత్తుకొని వెళ్ళాలి. హల్లెలూయా. వెళ్ళి మరి ప్రార్థన చేసినప్పుడే ఆ ప్రార్థన దేవుడు ఉంటాడు. కానీ ప్రార్థనకు ప్రతి